హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ కూడా దార్వి మార్నింగ్ మార్నింగే లేచిందనమాట. మేడం గారు మార్నింగ్ లేస్తే ఎంత హడావిడి చేస్తుందో తెలుసు కదా అసలుకి. ఇంకా ఎత్తుకొని కుక్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఇవాళ అయితే మా బాబుకి breakfast boiled eggs and apple అయితే పెట్టాను. ఇంకా లంచ్కి ఆకుకూర అయితే చేశాను అనమాట.
చేస్తా, తీసుకురాపో.
ఇవాళ మా దార్వికి ఏమైందో అస్సలు తెలియదు అనమాట. అసలుకి వాళ్ళ అన్నకి తెగ సేవలు చేసేసింది. ఇంటికి రాగానే సాక్స్, యూనిఫామ్ తీయడము, అది తీసి లాండ్రీలో వేయడము, మళ్ళీ కోమ్ చేయడము,
హెడ్ మసాజ్ చేయడము.
అసలు వాడు ఇంకా చాలు వే అన్నా కానీ ఎంత కిస్ చేసిందంటే చెయ్యి పీకి పీకి మరీ అసలుకి కిస్ చేసిందనమాట. ఏమో ఈరోజు అతి ప్రేమ కురిపించేసింది వాళ్ళ అన్న మీద ఆ ప్రేమ. ఈవెన్ వాళ్ళ డాడీ ఏదో చేయలేదని చెప్పేసి అరుస్తూ ఉంటే నిశాంత్ని వెళ్ళి వాళ్ళ డాడీని బెదిరిస్తుందనమాట, తిట్టకు అని చెప్పేసి. వాడు అలిగి కూర్చున్నాడని వెళ్ళి వాడిని ఓదార్చడము. అబ్బా చాలా అసలుకి ఎంత ఫన్నీగా ఉండిందో అసలుకి. అసలు చూడండి, ఇంకా చాలు అన్నా కానీ పట్టుకొని మరీ కిస్ చేస్తుంది అత్తి పిల్ల.
దీన్ని కూడా తీసుకోపోయి స్కూల్లో వదిలేసి నిశాంత్తో పాటు. వెళ్తావా అన్నతో? వెళ్తావా మా స్కూల్కి? Yes yes. ఏంటి నాన్న?
మళ్ళీ నీ దగ్గర ఇచ్చేస్తాను.
వద్దు.
ఎందుకు?
చెల్లిని పట్టుకోలేరు. నువ్వు వెళ్తావా? Yes. ఇంత ఎక్సైట్మెంట్ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఉంటే బాగుంటుంది.
అమ్మ ఒకసారి
పైన చూడు, పైన బెలూన్స్ చూడు, ఇక్కడ చూడు. ఎందుకు? చైనీస్ న్యూ ఇయర్ వస్తుంది కదా, అందుకనేసి. నీకు కావాలా? నోట్లో లిప్స్టిక్. Good morning, good morning చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పవే. Good morning. ఫ్లవర్సా? ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, చూడు, ఇక్కడ చూడు. ప్లక్ చేస్తావా? అంకుల్ కొడతారు. సరే తీసుకో, తీసుకో. నేను తీసి ఇవ్వనా? ఓ డాడీ.
బర్డ్స్ చూడు ఎట్లా చిర్పింగ్ చేస్తున్నాయో. చిక్ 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 అని. ఎలా అరుస్తున్నాయి బర్డ్స్? కారా? Daddy bye bye వెళ్ళిపోయినారు స్కూల్కి వెళ్ళేసి. వద్దమ్మా, మళ్ళీ వెళ్దాం మనం. మనం కాసేపు వాక్కి. జ్యూస్ వద్దమ్మా, పొద్దు పొద్దున్నే నీకు జ్యూస్ కావాలా? ఎస్. కాకి ఎలా అరుస్తుంది? కాకి ఎలా అరుస్తుంది? కాకి క్రో ఎలా అరుస్తుంది? అచ్చుడు ఎలా అరుస్తుందో? కా అని అరుస్తుందా కాకి? అట్లా అరుస్తుంది, కా అంటది కదా. ఎలా ఉంటది క్రో? ఎలా ఉంటదమ్మా? కా అట్లా కాదు, కా ఉంటది. క్రో అంటారా? క్రో ఎక్కడుంది? క్రో నో డాడీ. క్రో ఎక్కడుందో చెప్పు. దాని క్రో ఎక్కడుందో చెప్పు. క్రో వద్దా నీకు? అన్నకి హెల్ప్ చేస్తున్నావా? అన్న తీసుకుంటారులే నాన్న. దార్వి
వెనక నుంచి.
పో నాన్న, ఫ్రెష్ అప్ అయిపో. ఇంకా
నేను యాపిల్ తినలే.
తంత.
తినలేదు.
ఎందుకు తినలేదు? ఏమండి ఏమండి?
తిన్నాను అన్న తీస్తాడు.
బటన్ తీయడం రాదు కదా.
చాలే చాలు, నీకు సేవలు, పోయి కూర్చోపో.
చాలే అమ్మా.
చాలే పోనా.
అన్నకు వచ్చు. ఎల్లు వెయ్యి. నేనే వెయ్యి. నేను పెడతాలే. ఇంకరా పడిపోయిందా? కోమ్ చేస్తున్నావా అన్నకి?
గట్టిగా చేయదు. దావి అన్నకి తలొత్తు.
తల వత్తంటే మొహం ఒత్తుతావేంటి?
అలా కాదు, ఇలా అలా వస్తుంది.
వెనక్కి పోయి చేయపో నాన్న, కళ్ళు గుచ్చుకుంటాయి దార్వి.
వెనక్కి వెళ్ళి చేయి, వెనక్కి. అయ్యి నీకొద్దు, నీ హెయిర్ పో నానా.
వద్దు వద్దు అన్నకే.
అద్దో అమ్మా, అంత గట్టిగా కాదు. లే పైకి లే Dharvi.
ఇక్కడ పట్టుకోరు ఇక్కడ.
అట్లా గుడ్ గర్ల్. చాలు చాలు, అట్లే చేయి. ఇంకో చోటు పెట్టు. క్లోజ్.
వద్దు అన్నకే గట్టిగా వస్తున్నారు గట్టిగా. నాను
హెయిర్ స్ట్రైట్నింగ్ చేస్తున్నావా?
సరే అందరు హెయిర్ వైట్ ఉంది నాన్న.
అమ్మో, ఓయమ్మ ఓయమ్మ.
ఇలాగైతే
చెల్లికా? ఓకే నాన్న, హెయిర్ అంతా పోద్ది నాన్న పాపకి.
కూర్చో అన్నకే.
జస్ట్ ఊరికేనే అట్లా చెయ్యా. సరే it's okay, ఊరికేనే అలా చేయలే, నొప్పి అవుతుంది కన్నయ్య, అంత గట్టిగా పెట్టుకోకూడదు.
చిక్కి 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 చిక్కి
ఆ, బాగుందా?
చిక్కి చిక్కి. అన్నకు ఉమ్మ పెట్టు.
అయ్యో, అట్లా కిస్ చేస్తారా కన్నమ్మ? అయ్ చూడు Dharvi,
కిత కిత కిత.
ఇంకా చాలేవే తల్లి.
అన్నకు ఉమ్మ పెట్టు.
నో నో,
అయితే అన్న నీ దారి పట్టుకో ఊరికేనే.
తప్పు మా.
అన్నకు ఉమ్మ పెట్టు.